ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్గా ఉన్నారని, ఈ వ్యవహారంపై సీబీసీఐడి విచారణకు ఆదేశించారని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. బియ్యం అక్రమ రవాణాపై వెయ్యిన్ని అరవై ఆరు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు.
ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్గా ఉన్నారని, ఈ వ్యవహారంపై సీబీసీఐడి విచారణకు ఆదేశించారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గురువారం మంత్రి మీడియాతో మాట్లాడుతూ బియ్యం అక్రమ రవాణాపై ఒక వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వంతో రైస్ మిల్లర్ల అసోసియేషన్ కలిసి పనిచేయాలన్నారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని, రాష్ట్రంలో పండిన ప్రతి ధాన్యపు గింజ కొంటామని స్పష్టం చేశారు. పది రోజుల్లో పది పాయింట్ యాభై తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్నారు.